హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి బట్టి కాడ ఉంటాయి ఈ ఆవులైతే. ఇదేమో తల్లి అనమాట, పెద్ద ఆవు. దీని పిల్ల ఇంకొకటి, ఇది కూడా ఆవే. ఇంకొకటి చూపిస్తా. వీటిని చూస్తే నాకు చాలా భయం అనమాట. ఇదైతే ఎప్పుడు దగ్గరికి వెళ్ళినా పొడవడానికి ట్రై చేస్తుంది. ఎప్పుడన్నా ఏమన్నా ఆవులకి ఏమన్నా పెట్టాలంటే మనం దూరం వెళ్ళవసరం లేదన్నమాట. మాకు ఇక్కడే ఉంటాయి, మా బట్టి కాడే, మా డ్రైవర్ అంకుల్ వాళ్ళే అనమాట. ఇది చూడండి బుజ్జి ఆవు, ఇది ఈ మధ్యనే పుట్టింది. మేము రోజు ఈ ఆవు పాలతోనే టీ తాగుతాం అన్నమాట. ఇగోండి ఇది చూడండి, పింకీ దీని పేరు, దీని పేరు ఇంకీ అనమాట. ఇంకీ, పింకీ, పాంకీ అని మూడింటికి పేర్లు పెట్టారు మా పిల్లలు. ఇవి ఎవరో తెచ్చి ఇక్కడ వదిలేసి వెళ్ళారనమాట ఈ కుక్కల్ని, మేమే పెంచుకుంటున్నాం. ఈ బుజ్జి ఆవుకైతే ఒక లైక్ వేసుకోండి.